నమస్తే, నా పేరు ప్రశాంతి. Y న్యూస్కు స్వాగతం. ఉప్పాడ తీరం అల్లకల్లోలంగా మారింది. అలల తాకిడికి బీచ్ రోడ్డు కోతకు గురైంది. రాకాసి అలలకు తీర ప్రాంతం చిగురుటాకులా వణికిపోతోంది. ఎగసిపడుతున్న సముద్రపు అలల కారణంగా బీచ్ రహదారులు రాకపోకలను నిలిపివేశారు. సముద్ర అలల తాకిడి ప్రభావిత గ్రామాల్లో ఇవాళ కలెక్టర్ షణ్మోహన్ పర్యటించారు. ఎలాంటి విపత్తు ఎదురైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని జిల్లా యంత్రాంగాన్ని జిల్లా కలెక్టర్ ఆదేశించారు.
నమస్కారం అండి. ఇవాళ మన సుబ్బంపేట, ఉప్పాడ నందపల్లి మండలంలో, ఈ సుబ్బంపేట మండలంలో, సుబ్బంపేట గ్రామంలో జనరల్గా కూడా ఇక్కడ కొంచెం వేవ్ యాక్టివిటీ, సముద్రం తీరం ఉండడంతో కొంచెం అలల యాక్టివిటీ ఉంది. But last 2 days, last 4 days నుంచి విపరీతమైన అలలు వచ్చేసి ఊర్లోకి నీళ్ళు రావడం, ఆ నీళ్ళు ఎక్కడికి బయటకు పోలేని పరిస్థితిలో ఉన్న నేపథ్యంలో మనం కొంత ఎవాక్యుయేట్ చేయగలిగాం. బట్ ఇంకా నీళ్ళు ఉన్నాయి. ఇంకా మళ్ళీ ఫ్యూచర్లో ఏమైనా మళ్ళీ ఇలాంటి యాక్టివిటీ వస్తే టెంపరీ సొల్యూషన్ అంటే వీళ్ళని ఎలా వాళ్ళకి ఈ అపరిశుభ్ర పరిశుభ్రత ఆ వాతావరణం నుంచి బయటకు తీసుకురావడానికి ఏం చేయాలి, దాని గురించి రావడం జరిగింది. ప్లస్ అలాంగ్ విత్ that ఈ బండ్ ఏదైతే రాళ్ళు ఉన్నాయో కొంత ఈ అలల తీవ్రత వల్ల కొంత పడ్డం జరిగింది. అవి మళ్ళీ పైకి కూర్చడం, కొంత కొత్త రాళ్ళు వేసి కొంత హైట్ పెంచడం వల్ల కొంతవరకు ఈ వేవ్స్ ఆపగలను అనేది అర్థమైంది కాబట్టి సో దాని గురించి ఒకసారి విజిట్ చేసి ఇమీడియట్గా రోజు ఈవినింగ్ లోపల వర్క్ స్టార్ట్ చేయించడానికి ప్రయత్నం చేయడానికి వచ్చాము. Thank you. A village ఇంకెక్కడ ఉండదు. కొంత పొలాలు, తర్వాత ఇప్పుడు కొమరగిరి దగ్గర కాలనీ ఉన్నాడు, ఆ మధ్యలో ఆల్మోస్ట్ 300 మీటర్స్ డిఫరెన్స్ ఉంది. సో అక్కడ ఎక్కడ ఇళ్ళల్లో నీళ్ళు రాలేదు, కానీ ఇక్కడ ఫస్ట్ ఈ విలేజ్ వరకు వచ్చింది. వీళ్ళు అడ్రస్ ఇది
అంటే ఇప్పుడు మాయాపట్నం అయ్యే ప్రాంతంలో ఇప్పుడు ఎఫెక్ట్ అయ్యేది. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు వచ్చింది అంటున్నారండి. ఎప్పుడు కూడా రాలేదంటారు. రావడానికి కారణం ఏంటంటారు?
ఇందాక మారుతుండే 5-6 ఇయర్స్ బ్యాక్ వచ్చింది మళ్ళీ ఇలాగే. సో అలా ఒక ఏరియాలో వస్తుంది, ఎందుకు రాలేదని కొంచెం టెక్నికల్గా చూసి చెప్పాలి, అంటే ఎందువల్ల అలా వచ్చింది అనేది that I have to understand. నాకు అంత టెక్నికల్ నాలెడ్జ్ లేదు. ఫస్ట్ అయితే టెంపరీగా ఫస్ట్ వీళ్ళని ఎలా మన దీని నుంచి నీళ్ళ నుంచి బయటపడాలని దాని మీద ఉంటాను. ఇప్పుడు పర్మనెంట్ సొల్యూషన్ కూడా ఆల్రెడీ మనం 323 క్రోర్స్తో మన ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు ఇద్దరు స్పెసిఫిక్గా దాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో పర్సూ చేసి ఒక కంప్లీట్గా ఇక్కడ నుంచి రిటైనర్ వాల్ ఒకటి కట్టడానికి ప్లాన్ చేశారు. లాస్ట్ డేస్ ఆఫ్ అప్రూవల్లో ఉంది, అది కూడా వస్తూనే కొంచెం ఒక పర్మనెంట్ సొల్యూషన్ వస్తుంది. 30-40 ఇయర్స్కి అది కైండ్ ఆఫ్ ఒక రిటైనర్ వాల్ ఉంటుంది కదా, రక్షణ గోడ లాగా ఉంటుంది అనమాట. అది అయ్యేంత వరకు ఏం చేయాలనేది నేను బై ఈవినింగ్ ఒక డెసిషన్ తీసుకుంటాను. Thank you. Village ఇంకెక్కడ ఉండదు. కొంత పొలాలు, తర్వాత ఇప్పుడు కొమరగిరి దగ్గర కాలనీ ఉన్నాడు, ఆ మధ్యలో ఆల్మోస్ట్ 300 మీటర్స్ డిఫరెన్స్ ఉంది. సో అక్కడ ఎక్కడ ఇళ్ళల్లో నీళ్ళు రాలేదు, కానీ ఇక్కడ ఫస్ట్ ఈ విలేజ్ వరకు వచ్చింది. వీళ్ళు అడ్రస్ ఇది
అంటే ఇప్పుడు మాయాపట్నం అయ్యే ప్రాంతంలో ఇప్పుడు ఎఫెక్ట్ అయ్యేది. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు వచ్చింది అంటున్నారండి. ఎప్పుడు కూడా రాలేదంటారు. రావడానికి కారణం ఏంటంటారు?
ఇందాక మారుతుండే 5-6 ఇయర్స్ బ్యాక్ వచ్చింది మళ్ళీ ఇలాగే. సో అలా ఒక ఏరియాలో వస్తుంది, ఎందుకు రాలేదని కొంచెం టెక్నికల్గా చూసి చెప్పాలి, అంటే ఎందువల్ల అలా వచ్చింది అనేది that I have to understand. నాకు అంత టెక్నికల్ నాలెడ్జ్ లేదు. ఫస్ట్ అయితే టెంపరీగా ఫస్ట్ వీళ్ళని ఎలా మన దీని నుంచి నీళ్ళ నుంచి బయటపడాలని దాని మీద ఉంటాను. ఇప్పుడు పర్మనెంట్ సొల్యూషన్ కూడా ఆల్రెడీ మనం 323 క్రోర్స్తో మన ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు ఇద్దరు స్పెసిఫిక్గా దాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో పర్సూ చేసి ఒక కంప్లీట్గా ఇక్కడ నుంచి రిటైనర్ వాల్ ఒకటి కట్టడానికి ప్లాన్ చేశాం. లాస్ట్ డేస్ ఆఫ్ అప్రూవల్లో ఉంది. అది కూడా వస్తూనే కొంచెం పర్మనెంట్ సొల్యూషన్ వస్తుంది. 30-40 ఇయర్స్కి అది కైండ్ ఆఫ్ ఒక రిటైనర్ వాల్ అంటే కదా, రక్షణ గోడ లాగా ఉంటుంది. అది అయ్యేంత వరకు ఏం చేయాలనేది నేను బై ఈవినింగ్ ఒక డెసిషన్ తీసుకుంటాను. Thank you.